దేవుని స్థానాన్ని కోరుకుంటున్న షాలెం రాజు. దేవుని సంఘాలలో క్రీస్తు మహిమపరచబడాలి. కానీ షాలెం రాజు సంఘంలో అంతా షాలేమన్నే. పై పైకి దేవుని పేరు, కానీ జరిగేదంతా షాలెం రాజుకి పూజలు భజనలు. షాలెం రాజు నోట షాలెం రాజు. ప్రసంగాల్లో తన కోసం ఎవరైనా చెప్పుకునేటప్పుడు నేను నన్ను అని చెప్పుకుంటారు. కానీ గర్వాంధులు హెచ్చింపు కోరుకునే వాళ్ళు మాత్రమే వాళ్ళ కోసం చెప్పుకునేటప్పుడు వాళ్ళ పేరు చెప్పుకుంటారు.
PD Sundararao.
PD Sundararao.
PD Sundararao.
గర్వించిన షాలెం రాజు కూడా పదే పదే
షాలేం రాజు, షాలేము రాజు, షాలేము రాజుకి షాలేమన్న షాలేం ఎంత షాలేము రాజు షాలేమన్న షాలేమన్న షాలేము రాజు అన్న షాలేమన్న షాలేము రాజు అన్న షాలేం రాజు
అంటూ తన పేరు తానే చెప్పుకుంటున్నాడు. షాలెం రాజు గర్వించేవాడు నాశనం అవక తప్పదు. షాలెం రాజు పిల్లల నోట షాలెం రాజు.
సేవకునితో కలిసి షాలేమన్న
పాస్టర్ గారి జీవితం
పాస్టర్ గారు నేను
అన్న చెబుతూ ఉంటాడు.
తాను హెచ్చించుకోవడమే కాకుండా వాళ్ళ పిల్లలతో కూడా డబ్బా కొట్టించుకుంటున్నాడు. మా నాన్నగారు తోపు, మా నాన్నగారు హీరో, మా నాన్నగారు ప్రార్థనాపరుడు. అరే చుప్, మీ సొంత డబ్బాలు మీరును. వీడియో తంబనెయిల్స్లో షాలెం రాజు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు సగం ప్లేసులో షాలెం రాజు ఫోటో, మిగతా సగంలో షాలేమన్నా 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 షాలేమన్నా. చిన్న బిడ్డలతో షాలేమన్నా, ఏడ్చిన షాలేమన్నా, నవ్విన షాలేమన్నా. ఆఖరికి డేవిడ్ రాజు గారు చనిపోతే దాన్ని కూడా పబ్లిసిటీకి వాడుకున్నారంటే మీకన్నా దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. కొంతకాలానికి ప్రసంగం చేస్తూ తుమ్మిన షాలేమన్న వీడియో చూస్తే కన్నీళ్ళాగవు. కాలినడకన బెడ్రూమ్ నుండి బాత్రూంకి వెళ్ళిన షాలేమన్న ఆయన కష్టం చూస్తే ఏడవకుండా ఉండలేము. ఇలా పెడతారేమో ఛీ! ఒకప్పుడు ఇలాగే సతీషన్న సతీషన్న అంటూ అందరికీ పిచ్చెక్కించి లక్షల మందికి దేవుడైపోయాడు. ఇప్పుడు మీరు తయారయ్యారు. మీ చర్చ్ మెంబర్స్కి ఫాలోవర్స్కి షాలేమన్న అనే పిచ్చిని ఎక్కిస్తున్నారు. బైకుల మీద ఆటోల మీద తండ్రి సన్నిధి అని రాయిస్తూ తండ్రి సన్నిధిని ఒక బ్రాండ్గా చేస్తున్నారు. కొడతాడు షాలెం రాజు, దేవుడు ఖచ్చితంగా కొడతాడు.